హలో గాయ్స్, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇంకొక డెలివరీ వచ్చింది, రాఖీ. ఇది అక్క పంపించింది. ఇది ఎంత దూరం నుంచి తెలుసా? 560 కిలోమీటర్స్ దూరం నుంచి. నేను మార్నింగ్ చూసిన వీడియో 300 కదా, ఇది 560, ఆల్మోస్ట్ డబల్. సో దీన్ని అయితే ఇప్పుడు అన్బాక్సింగ్ చేద్దాం. ఇదేంద్రో డిఫరెంట్ ఉంది. వావ్, రివర్స్లో తీస్తున్నా, సారీ, మళ్ళీ పెట్టి కరెక్ట్గా తీస్తా. ఇది కరెక్ట్. వావ్, బాగుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? నా ఫేవరెట్ కలర్ గ్రీన్. కుంకుమ. ఇదేంటబ్బా, వావ్, గిఫ్ట్ కూడా పంపించింది. Rakshabandhan to wishes. Thank you, thank you అక్క. అక్క పేరు నిర్మల అండ్ పద్మావతి, రెండు పేర్లు. Thank you so much అక్క. సో ఎక్సైటెడ్, అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లే. ఫుల్ హ్యాపీ ఉన్నా. చాలా అంటే చాలా బాగుంది gift and rakhi also. So I'm important, నాకు ఇది ఇంపార్టెంట్. ఇప్పుడు కట్టేద్దాం ఇక. మీకేమనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అసలు జనరల్గా మాట్లాడితే మీ అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు అసలు ఎగ్జైట్మెంట్లో ఏం మాట్లాడలేకపోతున్నా. సో కట్టేస్తున్నా, ఒకసారి నేనే సింగిల్గా కట్టుకోవాలి. ఎలా ఉంది ఫ్రెండ్స్? బాగుంది కదా, నైస్. పొద్దుగల చెల్ల పంపింది, ఇది అక్క పంపింది. సూపర్ కదా. Thank you so much అక్క అండ్ చెల్లి, thank you so much. Hi friends, ఇక దాని కంటిన్యూషన్ వీడియో అయితే విత్ ఫేస్ చూస్తున్నా. నా ఎగ్జైట్మెంట్, నా ఆనందం అయితే మీకు తెలియాలి కదా. ఫుల్ హ్యాపీ అసలు. ఇగో అక్క పంపించింది, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. అండ్ ఇగో గిఫ్ట్ కూడా పంపించింది, కనబడుతుందా?
హ్యాపీ రక్షాబంధన్ అని గిఫ్ట్. Thank you అక్క సో మచ్. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ. అసలు ఈరోజు వీడియోలో అయితే నేను ఏం మాట్లాడలేదు ఫ్రెండ్స్, ఓకేనా? నన్ను ఏం పెద్దగా అడగకండి, మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. Thank you, thank you so much to both of you. Thank you.
దీన్నే తీస్తున్న వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు మీకు క్లారిటీగా కనబడుతుంది కదా. చాలా బాగుంది అసలు.